ఓడిపోతున్నామనే భయము ఎంతటి వారినైనా దిగజారుస్తుందేమో అనడానికి ఇప్పుడు ఈ ఉదాహరణ మీకు కనిపిస్తుంది. ఏం పెట్టాను మీకు తెరపైకి? మాగంటి పాస్పోర్టు. నిజంగా అదొక కుటుంబ వ్యవహారం. తేల్చుకోవాలంటే ఈ పాటికి ఎప్పుడో తేల్చుకోవాల్సిందనేసి చూస్తున్న యావత్ తెలుగు ప్రజలు కూడా అనుకుంటున్నారు. అయితే వాళ్ళ కుటుంబ వ్యవహారాన్ని కాస్త రచ్చకీడ్చుకున్న వైనం కనిపిస్తుంది. నిజంగానే వాళ్ళ ఇంటికి సంబంధించిన విషయాలు తేల్చుకోవాలనుకుంటే మాగంటి మరణం ముందే దాన్ని వాళ్ళు తేల్చుకోవచ్చు. కానీ ఎందుకు తేల్చుకోలేదు? ఇక్కడ మొదటి భార్యనా రెండో భార్యనా, అసలు మొదటి భార్య ఏంది రెండో భార్య ఏంది, ఒకరే భార్య ఉంటారు కదా అని డిస్కస్ జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ అలా అనే వాళ్ళతో నేను కూడా ఏకీభవిస్తున్నా. కానీ ఇంతకాలం అయింది ఈ విషయం జరిగి కూడా ఆల్మోస్ట్ 25 సంవత్సరాల నుంచి జరుగుతున్న వ్యవహారంలో మాగంటి మరణం అప్పుడు కూడా ఒక క్లారిటీ లేదు. ఎందుకు రాలేదు అంటే బెదిరించారు అనేసి. అయితే ఇక్కడ వ్యవహారంలో కీలక పాత్ర పోషిస్తుంది ఎవరనంటే మాగంటి మదర్ అయిన ఎవరైతే ఉన్నారో సో ఆమె ఇక్కడ ఒక కీలక పాత్ర పోషిస్తుంది. అంటే ఫ్యామిలీ సర్టిఫికెట్ వాళ్ళకి ఎలా ఇస్తారు అనేసి. అయితే మరి ఇదంతా ఈ ఎలక్షన్ ఇంకా మహా అయితే వెరీ సూన్ కదా ఎలక్షన్స్. ఇప్పుడు దీన్ని ఒక రాజకీయ, ఒక కుటుంబ వ్యవహారాన్ని కాస్త రాజకీయ వ్యవహారం అసలు ఎందుకు చేసుకుంటున్నారమ్మా? నిజంగా చెప్పాలంటే మీ వయసుకి నాకు తెలిసి మీ మనసులో ఉండిందో లేకపోతే ఎవరైనా మిమ్మల్ని ఫోర్స్ చేసి చేపిస్తున్నారో తెలియదో, కానీ ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఫోర్స్ చేస్తున్నారనే విషయాన్ని, లేకపోతే ఇన్నాళ్ళు రాంది ఇది తేల్చుకోవాల్సింది ఒక కుటుంబ వ్యవహారం. నిజంగా ఇన్నేళ్ల నుంచి మీరు నిజంగానే కొడుకు గౌరవం, కొడుకు చాలా మంచివాడు, నా కొడుకు ప్రజల కోసమే సేవ చేయాలనుకున్నాడు అన్నీ చెప్తున్నది. మీ కొడుకు గౌరవం కోసము ఏ రకంగా ఉండేవాడు ఇవన్నీ మీరు చెప్పుకొచ్చినారు, కానీ చాలా మంచిది. కానీ ఈరోజు మరి మీ ముందు లేని కొడుకు గౌరవం కాపాడాలంటే మీరు నాలుగు గోడల మధ్య కదా పరిష్కరించుకోవాల్సింది. నాలుగు గోడల మధ్య కాకుండా 4 కోట్ల ప్రజల ముందుకు వచ్చిర్రు అని అంటే అసలు ఏంటి కారణం ఏంటి మరి? దీని వెనుక ఉండి ఎవరో ఇది ఆడిస్తున్నారనేది అర్థం అవ్వట్లేదా? లేకపోతే ఈరోజు ఇదంతా కూడా కాంగ్రెస్ సోషల్ మీడియా కానీ రేవంత్ సోషల్ మీడియా మొత్తం కూడా ఈరోజు మీ విషయాలని పాజిటివ్గా ట్రోల్ చేసుకుంటారు. నిజంగా చెప్పాలంటే అదొక కుటుంబ వ్యవహారము, మాకు సంబంధం లేదని అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రము ఇదే మాకు అవసరం అని చెప్పేసి మీరు ఏదైతే మీరు ఎంఆర్ఓ ఆఫీసు వెళ్ళిన విధానంలో పక్కన ఉన్న వ్యక్తి ఎవరు అనే విషయం కావచ్చు, ఇవన్నీ కూడా కనిపిస్తున్న నేపథ్యంలో కొన్ని విషయాలను నేను ఇందులో ఎవరినో కించపరచాలనో లేకపోతే ఇందులో ఎవరినో తక్కువ చేయాలో ఎవరినో ఎక్కువ చేయాలన్న ఉద్దేశంతో కాదు. రావాల్సిన వాళ్ళు నిజంగానే ఆ కుటుంబానికి సంబంధించిన విషయాలు, వ్యక్తిగత విషయాల గురించి, వాళ్ళ ఫ్యామిలీ విషయాల గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఈరోజు వచ్చిందంటే ఆ కుటుంబం కాస్త ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన వ్యవహారం కనిపిస్తుంది.
నేను వారసునని ఒకరు, అసలు నాకేమీ చెప్పలేదు అని ఇంకొకరు, నా తల్లిగా అంటే ఆఖరికి హాస్పిటల్లో విధానాన్ని, తనని మరణించిన విధానాన్ని కూడా ఈరోజు నీచ రాజకీయం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అమ్మ ఒక్క మాట చెప్తా నేను, ఇవాళ రాజకీయాలు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, కానీ మీ కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు అనేవి శాశ్వతం. ఈరోజు మీరు వచ్చేసి అసలు నేను వాళ్ళ పెళ్ళే చేయలేదు, అసలు వాళ్ళతో నేను ఎప్పుడు కలవనే లేదు అని మీరు చెప్తారు కదా, దీనికి వందల వేల సాక్ష్యాలు ఉన్నాయమ్మా. నిజంగా ఒకటి చెప్పాలా, ఒకవేళ నిజంగానే డివోర్స్ తీసుకోకుండా పెళ్లి చేసుకుని ఉంటే ఆ పెళ్లికి సహకరించిన మీరు కదా జైలుకు వెళ్ళాల్సింది. ఈ మాట అంటున్నందుకు మీరు నన్ను క్షమించండి, ఎందుకంటే మీరు మాట్లాడుతున్న మాటలోని ఆంతర్యాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవాళ ఎలక్షన్ల కోసం కేవలం ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందో అనేసి ఎవరు వెనక ఉండి ఆడిస్తున్న దాంట్లో మీరెందుకమ్మ బలవుతారు, మీరెందుకమ్మ పావవుతారు? ఇన్ని రోజులు ఎంతో డిగ్నిటీగా మీరు అన్నారే, చక్కగా పిల్లల్ని పెంచి వృద్ధి చేసి ఈరోజు సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించిన నేపథ్యంలో ఎందుకమ్మా ఇప్పుడు ఈ రాజకీయాల కోసము మీ ఒక కుటుంబ పరువు ప్రతిష్టను ఎందుకమ్మా బయట పెట్టుకుంటున్నారు? విషయం మీకు ఇందులో తెరపైకి మాగంటి పాస్పోర్ట్ అని చెప్పిన కదా, ఆ విషయాన్ని కూడా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒకసారి మీకు ఆ పాస్పోర్ట్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అని అంటే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, అసలు ఏం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళ కొన్ని డాక్యుమెంట్స్ వచ్చిన నేపథ్యంలో మీతో ఒకసారి నేను ఏదైతే ఇప్పుడు ఈ లీగల్ కేసుని హ్యాండిల్ చేస్తున్న లలితారెడ్డి గారిని మనము కాల్లోకి తీసుకుందాం. ఒకసారి చాలా బిజీగా ఉండొచ్చు, బట్ అయినా కూడా నేను మీ కాల్లోకి తీసుకున్న తర్వాత మిగతా విషయాలన్నీ నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒక 2 నిమిషాలు మాట్లాడతారా? ఒక 2 minutes. Okay, అసలు <clears throat> ఏం జరిగిందండి అంటే ఇక్కడనేమో అంటే నేను మాట్లాడుతుంది సరే వాళ్ళ కుటుంబ వ్యవహారం అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ జస్ట్ ఈ నీచ రాజకీయాల కోసం బయటికి తీసుకొచ్చారు కదా, దానిపైన మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు నేను మీకు ఫోటోగ్రాఫ్స్ పంపిస్తాను, మీరు చూడండి. చాలా ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు మహానంద కుమారి గారు చెప్తున్నారు పెళ్లి ఎప్పుడు చేయలేదు, నాకు తెలియదు ఆవిడ అని అలా మాట్లాడుతున్నారు. మహానంద కుమారి గారే దగ్గరుండి పెళ్లి చేసిన ఫోటోలు కూడా మీకు పంపిస్తాను. ప్లస్ అన్ని ఆధారాలు ఉన్నాయి సునీత మాగంటి గారి దగ్గర. తను లీగల్లీ వెడెడ్ వైఫ్, వాళ్ళ ముగ్గురు పిల్లలు, సో అన్ని రిలేటెడ్ ఎడ్యుకేషనల్ కానీ గవర్నమెంట్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానీ there are many documents. So అవన్నిట్లో కూడా ఇంక్లూడింగ్ మన గోపీనాథ్ గారు బతికున్న సమయంలో 3 సార్లు ఎలక్ట్ అయిన తర్వాత ఆ అఫిడవిట్స్ లో కూడా ఖచ్చితంగా ఆయన చాలా క్లియర్ గా మాగంటి సునీత గారిని ముగ్గురు పిల్లలు అక్షర, వాత్సల్య, దిశిర పేర్లని మాత్రమే డిక్లేర్ చేశారు. సో ఇవన్నీ చూస్తున్న టైంలో ప్లస్ అది కాకుండా ఆయన బతికున్న టైంలో అసలు ఎవరు రావడం కానీ ఇప్పుడు ఎవరైతే వ్యక్తులు వచ్చారో ఇలాంటి వ్యక్తులు అసలు ఎప్పుడు రాలేదు 25 సంవత్సరాల జీవితంలో. సో ఇప్పుడు సడన్ గా వచ్చేసి ఆయన చనిపోయిన తర్వాత వచ్చేది చాలా పెద్ద రాజకీయ కుట్రనేది, అంతకంటే ఏం లేదు.
ఇది వాళ్ళ టార్గెట్ మొత్తం ఈ ఎలక్షన్స్. సో ఎదుర్కోలేక, యాక్చువల్గా ఎలక్షన్స్ లో సునీత మాగంటి గారిని ఎదుర్కోలేక కావాలని చెప్పి ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నారు.
ఒక్కటే ఇప్పుడు ఇందులో అంటే మనం అఫిడవిట్ చూస్తున్నాము, పాస్పోర్ట్ కావచ్చు, మీరు పంపించిన నేను అన్నీ కూడా చూస్తున్నాను. సో ఈ నేపథ్యంలో అన్నిట్లలో ఉన్నప్పుడు గతంలో మరి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మాగంటి గారు మదర్ ఉన్నారో తను ఎందుకు మరి పోరాటం చేయలేదు, మరి మిగతా వాళ్ళ పేర్లు ఎందుకు లేవు, ఈ పేర్లు ఎందుకు ఉన్నాయనే విషయాన్ని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారంటే కేవలం ఎలక్షన్స్ కోసమే అనుకోవచ్చా?
ఓకే. ఎస్, ఎగ్జాక్ట్లీ అదే అనుకోవచ్చు. మీరు క్లియర్ గా అదే అనలైజ్ అవుతుంది. మీరు ఇవన్నీ ఇన్ని సంవత్సరాల ఈ సినారియో, తన క్లియర్ ప్రెజెన్స్ ఫ్యామిలీ ఫంక్షన్స్ లో కానీ అన్ని ఫ్యామిలీ ఏదైతే రిలేటెడ్ ఉన్నాయో ప్రతి ఒక్క దాంట్లో తను సునీత మాగంటి గారితో ఈవెన్ అక్షింతలు వేసుకుంటూ కూడా ఉన్నాయి. నిన్న ఆ ఫోటో కూడా పెట్టారు మీకు. కేక్ తినిపించుకుంటూ, అక్షింతలు వేసుకుంటూ, ఆశీర్వదించుకుంటూ పెళ్లి టైంలోది, ఆ తర్వాత రీసెంట్ గా. సో ఇన్ని ఉన్న తర్వాత కూడా మరి తన మీద మరి పెద్ద ఆవిడ మీద ఎవరంత ప్రెషర్ పెడుతున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడిస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్ర మాత్రమే.
Thank you అండి, thank you. ఇప్పుడు చెప్పొచ్చే అంశం ఏంటి అని అంటే అసలు ఏం జరిగిందనే విషయంలో ఒకసారి ఆ పాస్పోర్ట్లోని అంశాలు కూడా, ఎందుకంటే లీగల్ సెల్ నుంచి అంటే వాళ్ళ లీగల్ సెల్ నుంచి వాళ్ళకు వచ్చిన నేపథ్యంలో మీకు కొన్ని నేను విషయాలను మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది కదా. ఒకసారి చూడండి, ఇది మాగంటి గోపీనాథ్. సో ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1963. సో ఎవరున్నారు చూడండి ఇక్కడ, కృష్ణమూర్తి మాగంటి వాళ్ళ ఫాదరు, మహానందకుమారి మాగంటి. సో మదర్ వచ్చేసి కృష్ణమూర్తి మాగంటి అండ్ మహానందకుమారి మాగంటి, సునీత మాగంటి. ఎప్పుడు ఇది వీళ్ళకు మళ్ళీ నెక్స్ట్ దీని రెన్యువల్ ఎప్పుడు ఉందంటే 34లో ఉంది. సో ఈ కనీసంగా పాస్పోర్ట్లో పేరు వచ్చిన విషయం కావచ్చు, లేకపోతే అఫిడవిట్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇది ఒకసారి చూడండి, అఫిడవిట్కి సంబంధించి కూడా affidavit to by filed by the candidate along with nomination. ఆయన అఫిడవిట్లో కూడా ఎవరి పేరు చూడండి, మిస్టర్ గోపీనాథ్. సో వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి అదే లేట్ కృష్ణమూర్తి. సో ఈయన ఏజ్ వచ్చేసి 60 ఇయర్స్. దాని తర్వాత ఇక్కడ ఎవరి పేరు పెట్టుకున్నారు అనేది ఈయన అఫిడవిట్కి సంబంధించింది కూడా మీకు నేను సో వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన దాంట్లో గోపీనాథ్ స్పౌస్ సునీత మాగంటి ఇక్కడ కనిపిస్తుంది కదండి, సునీత మాగంటి.
డిపెండెంట్లో 1 అక్షరా నాగా వాళ్ళ కూతురు డిపెండెంట్. సో సెకండ్ వాత్సల్యనాథ్ వాళ్ళ కొడుకు, 3 దిశిర. అంటే ఇవి ఎప్పుడో వీళ్ళకి ఇవన్నీ తెలుసు కదా, ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో ఉండే అంశాలే కదా, తెలియకుండా ఎక్కడైతే ఉంటాయా? జస్ట్ నేను క్లారిఫై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. పోనీ ఇప్పటికిప్పుడే జరిగింది ఇదని కాదు, ఎన్నో సుదీర్ఘ కాలం పాటు ఇవి జరుగుతున్న విషయాలు కదా. కనీసం మరి అప్పుడైనా వచ్చి ఎందుకు అఫిడవిట్లో మా పేరు లేకుండా వాళ్ళ పేరు పెట్టారు, నా పేరు లేకుండా ఇక్కడ ఈ ముగ్గురు ఇప్పుడు డిపెండెంట్స్ పిల్లల విషయంలో కూడా ఇప్పుడు Akshara Naga and Vatsalyanath and Dishira. So wife విషయంలోకి వచ్చేసరికి సునీత మాగంటినే ఉంది కదా. ఎందుకంటే దీని ఒక నేను దీని ఈ విషయాన్ని తీసుకొచ్చేదాన్ని కాదు, కానీ ఒక నీచ రాజకీయం చేస్తున్న నేపథ్యంలో నేను ఈ విషయాన్ని మేము ముందుకు తీసుకురావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. సో ఇంకా మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. వాళ్ళ అబ్బాయికి సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన బర్త్డేలో తిను అక్షంతలు వేస్తూ ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ కూడా చూడండి. సో ముగ్గురు పిల్లలు, సో తన స్వీట్ అదే కేక్ తినిపిస్తుంది వాళ్ళ అత్త. అసలు నాకు సంబంధమే లేదని చెప్పింది కదా, ఇక్కడ వాళ్ళ మనవడికి కేక్ తినిపిస్తుంది. ఈ ఫోటోలలో కూడా చూడండి, తన అన్నిట్లలో కొడుకు కోడలు, సో ఈమె, ఇదంతా వాళ్ళ సెలబ్రేషన్కి సంబంధించి చూడండి ఒకసారి. సో ఇదంతా కూడా ఒక్కసారి నేను ఏమంటున్నానంటే, ఎవరైతే ఇప్పుడు గోపీనాథ్ గారి మదర్ ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకుంటే, అంటే ఎవరో చెప్పించారు నిజంగా ఆమె ఏజ్కైతే ఆమె ఏదో కక్ష కట్టి ఇప్పుడు ఏదో చలన్ గారు వాళ్ళ మంచిగున్న కుటుంబంలో ఒక 40 ఏళ్ళ నుంచి మంచిగున్న ఒక కుటుంబంలో 40 ఏళ్ళ తర్వాత వచ్చిందని చెప్తున్నారు కదా. కానీ ఆ తర్వాత అయినా కూడా ఆల్మోస్ట్ ఒక 20-25 సంవత్సరాలు లేదంటే ఒక 23 సంవత్సరాలు, సో వీళ్ళైతే ఆనందంగా ఉన్నారు కదా. ఈ ఆనందంగా ఉన్న ఫ్యామిలీలో ఈరోజు దేనికోసం చిచ్చొచ్చింది అనేది ఇక్కడ నాకు తెలిసిన ఒక సమాచారం ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు వీళ్ళ మాగంటి వాళ్ళ సోదరుడు ఉన్నారో చాలా ఘోరమైన ఆస్తులు ఉన్నాయి, సో నువ్వు వచ్చేసి ఇక్కడ కొట్లాడితే ఆస్తుల్లో వాటా వస్తుంది అని చెప్పేసి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు అనేది ఒక సమాచారం. అది రెండోది, ఇప్పుడు అక్కడ కూడా మాట్లాడుతున్న వాళ్ళు ఏంది అని అంటే, అక్కడనేమో నన్ను బెదిరించారనేసి ఏమో ఆ వ్యక్తి చెప్తున్నారు, నేనేమో చెన్నైలో ఉన్నాను, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడని ఆమె చెప్తున్నారు. మాటలకు కూడా పొంతన లేదు. నిజంగా ఈరోజు వ్యక్తిగత విషయాలు బయట వేసుకోవడం అనేది చాలా విషాదకరమైన అంశమే. ఎవరైనా కూడా ఇంట్లో అసలు తిన్నామా లేదా, ఎలా ఉన్నామనే విషయాన్ని ఎంత వరకైనా పోరాడతారు, ఇంటి విషయాలు బయటికి పొక్కకుండా ఉండడానికి. కేవలం ఈరోజు వచ్చింది దేనికి తెలుసా, నిజంగా వాళ్ళది ఏమన్నా ఉంటే వాళ్ళు నాలుగు గోడల మధ్యనే పరిష్కరించుకునేవాళ్ళు. ఇదే కనుక ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లేకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా నాలుగు గోడల లోపునే పరిష్కరించేవాళ్ళు. అయితే ఇప్పుడు చిచ్చు పెట్టింది ఎక్కడ అంటే ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఇప్పుడు ఆ కుటుంబంలో చిచ్చు పెట్టిందా? ఆ చిచ్చు పెట్టే ప్రయత్నం చేసి నడిపిస్తుంది ఎవరు?
ఇది తగదు, రేపు మనకైనా ఇది రావచ్చు, ఇంకో వేరే రకంగా ఇలాంటి సమస్య కాదు, వేరే రకమైన సమస్య అయినా కూడా రావచ్చు అనేదన్నా కొంచెమన్నా మనుషులకు ఇంగిత జ్ఞానం అని ఉంటుంది. కానీ అది ఈ రోజు లేకుండా విచక్షణ మర్చి ఈరోజు ప్రవర్తిస్తున్న వైనం కనిపిస్తుంది. ఇన్ని ప్రూఫ్స్ ఉన్న తర్వాత కూడా ఏం జరిగిందనేది తెలియదు కదా వాళ్ళ ఫ్యామిలీలో. ఇవాళ మనుషులు తలా ఒకరు తలా రకంగా మాట్లాడుతున్నారు కదా. నేను అందుకే చెప్తున్నా, మీ ముందుకి పాస్పోర్ట్ తీసుకొచ్చిన, నిజంగానే పోరాడితే ఆ రోజే ఆమె వచ్చేసి అదేంటి పాస్పోర్ట్లో నా పేరు ఉండాలి కదా, తన పేరు ఎందుకు ఉందనేసి ఎప్పటి నుంచో జరగాల్సి ఇష్యూ. కానీ ఇన్నాళ్ళు, ఇప్పుడు ఇన్నాళ్ళ పాటు సైలెంట్గా ఉన్న వ్యవహారము ఈరోజు తెరపైకి తీసుకొచ్చి వికృత రాక్షస క్రీడ ఆడుతున్నారంటే కేవలం ఏంటి తెలుసా? జూబ్లీ హిల్స్లో ఓడిపోతున్నాం కాబట్టి ఏదో ఒకటి చేయాలి, క్యాండిడేట్ని బదనాం చేయాలి. వాళ్ళకు ఏం జరిగిందో ఆ పరిస్థితుల నేపథ్యంలో ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో తెలియదు కదా. మాగంటి గోపీనాథ్ ఒక నిర్ణయం ఆ రోజు తీసుకోవాల్సి వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో అసలు ఆమె ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఈమెను ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, ఆ చేసుకునే విధానంలో దగ్గరుండే వాళ్ళమ్మ దగ్గరుండి పెళ్లి చేసింది కదా, ఇవన్నీ ఏం జరిగినాయి అనేసి ఇదంతా కూడా ఈరోజు మొత్తం వ్యవహారం అన్న బయటకు వచ్చిందంటే అది రాలేదు. ఏం జరుగుంటుంది అనేది తెలియకుండా పైన పైన 2-3 ముక్కలు తీసుకొని అసలు విషయాలు ఏమీ బయటికి రావని చెప్పేసి ఇప్పుడు అక్కడి నుంచి చెప్తున్నాడు. నాకు ఎవరిని కూడా మళ్ళీ చెప్తున్నా అగైన్, నాకు ఎవరిని కించపరచాలనే ఉద్దేశం లేదు. ఏ ఏ పరిస్థితులు వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నేపథ్యంలో జరుగుతాయి. ఇప్పుడు మాగంటి సంబంధించినప్పుడు అబ్బాయి అని చెప్పుకుంటున్న అబ్బాయి కూడా చెప్తున్నాడు, పరిస్థితుల నేపథ్యము లేకపోతే స్పెల్లింగ్ మిస్టేక్స్ వల్ల మా ఇంటి పేరు నేను ఫలానా పెట్టుకోవాల్సి వచ్చింది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పేరు పెట్టుకోవాల్సి వచ్చింది తను చెప్తున్నాడు కదా. సో అందుకనే ఆ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి అలా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్య కాబట్టి వాళ్ళు నాలుగు గోడల మధ్య తెలుసుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వగలిగితే బాగుంటుంది. కానీ దీన్ని కూడా తీసుకొచ్చి అంటే ఒక సామెత అంటారు తెలుసా దీన్ని తెలంగాణలో కానీ ఎవరైనా అంటారు, శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు దీన్ని. వాళ్ళు తేల్చుకుంటారు కదా. ఇవాళ వెనకాల ఉన్న నిజంగానే ఆమె బయటికి రాదలుచుకుంటే, మాగంటి గారి మదర్ బయటికి రావాలనుకుంటే మరి ఎప్పుడో రావాలి కదా. ఇప్పుడు తీరా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారం నడిపిస్తున్నారంటే ఈ వ్యవహారం వెనుక ఎవరున్నారనేది ఆ మాత్రము తెలుసుకోలేకుంటున్నారా? కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎవరు అసలు? ఇంకింతకు మించి లోపలికి పోవాల్సిన అవసరం లేదు వాళ్ళ కుటుంబంలోకి. అయినా ఆమె ఆత్మస్థైర్యంతో ఎదుర్కొంటుంది. ఊరికనే మధ్యలో ఏమీ తెలియకుండా అన్నీ పుల్లలు పెట్టేసి అలా ఎలా చేసుకుంటారు, ఇలా ఎలా చేసుకుంటారు అంటే అలా అనుకుంటే ఖచ్చితంగా మొత్తం డెప్త్గా అది బయటికి లాక్కొస్తే తప్ప వ్యవహారాలు బయటికి రావు. కానీ ఇది అవసరం లేని టాపిక్. ఇంకొక విషయం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఇష్టం ఎవరికైనా టికెట్ ఇవ్వాలనుకుంటుంది.
ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళకి ఇవ్వాలనిపించింది, ఆ టికెట్ ఇచ్చారు. పార్టీ పరంగా బీఫామ్ వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. దీనికి ఇప్పుడు ఆ ఫ్యామిలీ సర్టిఫికెట్లకు వీటికి సంబంధం లేని విషయం అసలు. కానీ దీన్ని కూడా నానా హంగామా చేసి చిల్లర రాజకీయం చేస్తున్న వైనం కరెక్ట్ కాదు. అదే మీ ఇంట్లోనో ఇంకొకరి ఇంట్లోనో జరిగితే దాన్ని ఏ మ్యాక్సిమం సర్దుబాటు చేసుకునే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇలా మొత్తం రచ్చకీడ్చుకొని అయితే ఇజ్జత్ తీసుకోవాలని ఎవరు అనుకోరు. కానీ కాకపోతే ఇక్కడ ఏమవుతుందనంటే ఆ పెద్ద ఆవిడని తీసుకొచ్చి ఆమెను ఒక పావుగా వాడుతున్నారు. అంతకు మించి దీంట్లో ఏమీ లేదు. ఎందుకంటే ఇందులో నిజంగా ఏమీ సాక్ష్యాలు లేవు, ఇంకేమీ లేవు. ఇప్పుడు ఇన్ని ఉన్నాయి చూపించాలంటే 1.25 లక్ష ఉన్నాయి వాళ్ళవి. చిన్నప్పటి నుంచి, పెళ్లి నుంచి మొదలు పెడితే చిన్నప్పటి నుంచి ఉన్నాయి. అసలు దీని గురించి మనము ఎలాంటి డిసైడ్ ఫ్యాక్టర్లోకి వెళ్ళలేము కదా. అట్లెట్లా చేసుకుంటారు, ఇట్లెట్లా చేసుకుంటారు అని అంటే అది ఇన్నాళ్ళు బయటికి రాని అంశము ఈరోజు కేవలం కేవలం అంటే రాజకీయ పరంగానే బయటికి తీసుకొచ్చారు. అయినప్పటికీ ఏది ఏమైనా అంటే మనం ఏం చేసినా పట్టించుకుంటలేరు. ఆఖరికి క్యాండిడేట్ మీద ఏదో ఒకటి దుష్ప్రచారం చేపించి మనం పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేసినా కూడా జూబ్లీ హిల్స్ ప్రజలు అవేమీ పట్టించుకోవట్లేదు. ఆనాడు బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వాళ్ళ మైండ్లో గుర్తుకు పెట్టుకొని ఉన్నారు. అప్పటికి ఇప్పటి తేడా చూసుకుంటున్నారు. వీళ్ళు మాటలు చెప్పుడు తప్ప ఏది చేసుడు ఉండదనేసి గ్రహించి వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఇలా ఓటు వేయడానికి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న డ్రామాను చూస్తున్నారు. వీళ్ళు ఎలక్షన్లు అప్పుడు వచ్చి హామీలు ఇచ్చిపోతారు, దాని తర్వాత జాడా పత్తకుండా అనే విషయం ఈ 23 నెలల కాలంలో వాళ్ళకి తెలియకుండా ఉన్నారా ఈరోజు ప్రజలు? Not even the Jubilee Hills ప్రజలు, తెలంగాణ ప్రజలకు కూడా అర్థమవుతుంది. కానీ అధికార పార్టీ కాబట్టి మనం గెలవకపోతే ఇజ్జత్ పోతుంది, గెలవకపోతే నా సీటు పోతుంది, నేను గెలవాలి, రేపు మంత్రుల మీద పెత్తనం చెలాయించాలి, వాళ్ళ ఒక పార్టీలో ఉన్న ఇంటర్నల్ గొడవల కారణంగా ఈరోజు జూబ్లీ హిల్స్ గెలవాలి. ఆల్రెడీ అస్త్ర సన్యాసం చేసినట్టుగా ఆల్రెడీ ఒప్పుకున్నారు కదా. Jubilee Hills by election referendum అంటే రెఫరెండం ఆ కాలాలను ఎప్పుడో పోయినాయి, కానీ గెలుస్తాము, గెలవడం మా బాధ్యత, గెలవండి. కానీ కుటుంబాలను రోడ్డు మీదకి తీసుకొచ్చి గెలవడం కాదు, నిజాయితీగా గెలిచే ప్రయత్నం చేయండి. కుటుంబంలో లొల్లులు తీసుకొచ్చుడేంది అసలు? కుటుంబంలోని సెన్సిటివ్ విషయాలను రోడ్ల మీదకి తీసుకొచ్చుడేంది? మీరు కనుక వెనుకుండి నడిపియకపోతే ఆమెకి ఏమవసరం అసలు నిజంగా? ఆ తల్లికి ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసి ఈరోజు మాట్లాడినంత అవసరం ఏముంది? మీరు ఏ రకంగా మభ్యపెట్టుంటే జరుగుంటుంది? ఈ ఎలక్షన్ల తర్వాత వాళ్ళెవరో వీళ్ళెవరో మళ్ళీ ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉంటారా అమ్మ? అందుకే మీకు నిజంగా సమస్య ఉంది, కుటుంబ సమస్య ఉంది కాబట్టి మీరు తేల్చుకోవాలనుకుంటే అమ్మ దయచేసి మీరు మీడియా ముందుకు రావడం వల్ల మీడియాకి ఎంటర్టైన్మెంట్ తప్ప ఇంతకు మించి ఏమీ ఉండదు. 2 రోజులు అయితే అయిపోతుంది, రిజల్ట్ వస్తుంది, గెలుపు ఎవరో గెలవచ్చు, వాళ్ళు గెలవచ్చు, వీళ్ళు గెలవచ్చు, ఏదో ఒకటి జరిగిపోతుంది. కానీ తర్వాత చరిత్రలో మీకే కదా బాధ కలిగేది, అరే పలానా కుటుంబం అంట అనేసి. ఇన్నాళ్ళు మీరు గౌరవంగా కాపాడుకున్న కుటుంబ పరువు ప్రతిష్టలు ఈరోజు ఎవరో చర్చించుకోవడం ఎందుకు? ఎవరు అందరి నాలుకల్లో మీరు దూరడం ఎందుకు? సో కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా ఆలోచించుకోండి ఒక్కసారి. వీళ్ళు చేస్తున్న దరిద్రపు దుష్ట నీచ రాజకీయాలను అర్థం చేసుకుంటే ఏం జరుగుతుంది అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది.